Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ పన్నెండో తారీఖు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఏమున్నాయో ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి జీ ట్వంటీ ప్రతినిధులకు భారత దర్శనం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి కరెంట్ ఈవెంట్లో రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందే జీ ట్వంటీ అని చెప్పేసి మనకి లాస్ట్ ఒక వన్ మంత్ నుంచి జీ ట్వంటీ జీ ట్వంటీ అని చెప్పేసి మనం సోషల్ మీడియాలో కానివ్వండి లేదా న్యూస్ పేపర్లో కానీ కానీ బాగా చూస్తూ ఉన్నాము. సో ఈ యొక్క జీ ట్వంటీ ఏంటి అని చెప్పేసి మనం లాస్ట్ త్రీ ఫోర్ వీడియోస్లో కూడా చెప్పుకోవడం జరిగిందండి. అంటే అసలు జీ ట్వంటీ అంటే ఏంటి, జీ ట్వంటీలో మొత్తం కంట్రీస్ ఎన్ని ఉంటాయి అని చెప్పేసి ఇవన్నీ డిస్కస్ చేసుకోవడం జరిగింది. సో ఎవరైనా ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే లాస్ట్ మనం వీడియోలో చేస్తున్నాం, ఒకసారి చూడండి. సో ఈరోజు ప్రధానంగా వచ్చింది ఏంటంటే మనకు జీ ట్వంటీ ప్రతినిధులకు భారత దర్శనం అని చెప్పేసి రావడం జరిగింది. చారిత్రక ప్రదేశాలలో వసంతైన విందులు, ప్రపంచం ముంగిట్లోనికి శతాబ్ది సంస్కృతి అని చెప్పేసి మార్చి వరకు సదస్సుల షెడ్యూల్ ఖరారు అని చెప్పేసి జరుగుతూ ఉంది. అదేవిధంగా మీరు ఇక్కడ ఈ ఫోటోలో చూసినట్లయితే బీహార్లోని మహాబోధి ఆలయం కూడా ఒకటి రిప్రజెంట్ చేస్తూ ఉంది, కనిపిస్తూ ఉంది. అదేవిధంగా మార్చి వరకు జరిగే సదస్సుల సందర్భంగా జీ ట్వంటీ ప్రతినిధులు సందర్శించే ప్రదేశాలు అని చెప్పేసి మనకి ఇక్కడ రైట్ సైడ్లో ఒకటి కనిపిస్తూ ఉందండి. సో దీని గురించి ఏందో ఒకసారి చూద్దాము మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా ఈ యొక్క జీ ట్వంటీ దేశాల కూటమికి ఈ ఏడాది అధ్యక్షత బాధ్యతలు చేపట్టిన భారత్ ఈ సందర్భంగా ఎటువంటి కార్యక్రమాలను చేపడుతుందని చెప్పేసి దగ్గర దగ్గరగా రెండు వందల సదస్సుల దాకా ఆతిథ్యం వహిస్తుందని చెప్పేసి చెప్తా ఉన్నారు. అదేవిధంగా డిసెంబర్ ఒకటి నుంచి అఫీషియల్గా మనం జీ ట్వంటీ బాధ్యతలను స్వీకరించాము అని చెప్పేసి నెక్స్ట్ ఇయర్ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఆ టైంలో మనకి జీ ట్వంటీ సదస్సు అనేది ట్వంటీ ట్వంటీ త్రీలో మన ఇండియాలోనే జరుగుతుందని చెప్పేసి సో మనందరికీ తెలిసిందే. సో దాంట్లో భాగంగా మనకి ఇప్పటికే రాజస్థాన్లోని ఉదయ్పూర్ వేదికగా షేర్పాల సమావేశాన్ని నిర్వహించారు అని చెప్పి చెప్తా ఉన్నారు. అసలు ఏంటి షేర్పాల సమావేశం? సో ఇది ఒక టర్మ్ ఒకసారి మనం తెలుసుకొని ఉండాలి. ఈ యొక్క ఏదైతే సదస్సులు ఉంటాయో వాటి యొక్క ప్లేసెస్ ఎందుకు ఇచ్చారో మనం తెలుసుకొని ఉండాలి. అదేవిధంగా మనకి కుంభల్గండి కోట యునెస్కో గుర్తించిన చారిత్రాత్మక ప్రదేశాలలో ఈ యొక్క ప్రతినిధులను సందర్శిస్తారు అని చెప్పేసి, అక్కడ వంటకాలు భారతీయ వంటకాలను స్వీకరిస్తారు అని చెప్పేసి, మన సంస్కృతి సాంప్రదాయాలను వాళ్ళకి మనము చూపిస్తాము అని చెప్పేసి ఓవరాల్గా ఇక్కడ మనకు ఆర్టికల్లో రావడం జరిగింది. సో మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఈ ఆర్టికల్ నుంచి మనమేం పికప్ చేసుకోవచ్చు అంటే ఫస్ట్ పాయింట్ వచ్చేసరికి మనకి డిసెంబర్ ఒకటి నుంచి అధ్యక్షత స్థానాన్ని వహించగా ఇప్పటికే రాజస్థాన్లోని ఉదయ్పూర్ వేదికగా షేర్పాల సమావేశం నిర్వహించారు అని అడిగాడు. సో మనకి అసలు షేర్పా అంటే ఏంటి, మనం ఇక షేర్పాల సమావేశం ఎక్కడ జరిగిందంటే మనకి ఫస్ట్ ఫస్ట్ అనేది ఉదయ్పూర్లో జరిగిందండి. సో ఏదైతే ఉంటుందో ఉదయ్పూర్ అనేది సో ఈ యొక్క ఉదయ్పూర్లో జరిగింది అని చెప్పి చెప్తా ఉన్నాను. సో ఈ ఉదయ్పూర్ అనేది రాజస్థాన్లో ఉంది. షేర్పా అంటే ఏం లేదండి, ఏదైతే ఈ జీ ట్వంటీ ఉంటారో మొత్తం ఇరవై కంట్రీస్ ఉంటారు, ఒక్కొక్క కంట్రీస్ నుంచి ఒక్కొక్క వ్యక్తి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంటాడనమాట. దాన్ని రిప్రజెంటేటివ్ అని చెప్పేసి అంటాము, అతన్నే మనము షేర్పా అని చెప్పేసి అంటాము. మన ఇండియా నుంచి అయితే మాత్రం అమితాబ్ కాంత్ గారు అని ఒక వ్యక్తి ఉన్నారు. ఆల్రెడీ మనకి నీతి ఆయోగ్ ఫార్మర్గా మనకి సీఈఓ కూడా చేస్తున్నారు ఆయన.
సో ఎవరైతే ఉన్నారో ఈ యొక్క నీతి ఆయోగ్ చేస్తున్నటువంటి అమితాబ్ కాంత్ గారు మన ఇండియా నుంచి రిప్రజెంట్ చేస్తూ ఉన్నారు షేర్పాక్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. అట్లా ఒక్కొక్క కంట్రీ నుంచి ఒక్కొక్క ప్రతినిధి ఉంటూ ఉంటాడు అనమాట. సో ఈ ప్రతినిధిని మనము షేర్పా అని చెప్పేసి పిలుస్తాం. ఈ సదస్సు ఫస్ట్ ఫస్ట్ షేర్పాల సదస్సు ఎక్కడ జరిగిందంటే మనం ఉదయ్పూర్ రాజస్థాన్లో జరిగిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఇక్కడ మార్చి వరకు జరిగే సదస్సాలు అని చెప్పేసి మనకి రాజస్థాన్లో కొన్ని ప్లేసెస్ ఇచ్చారు, మహారాష్ట్రలో కొన్ని ప్లేసెస్ ఇచ్చారు, కర్ణాటకలో ఎక్కడెక్కడ జరగబోతున్నాయి అని చెప్పేసి చారిత్రాత్మక కట్టడాలు వాటి గురించి మేము సదస్సులు అక్కడ పెడతాము అని చెప్పి చెప్తున్నారు. సో మన సౌత్ ఇండియా నుంచి తీసుకున్నట్లయితే మనం తెలంగాణలో చూద్దాము. సో తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే హైదరాబాద్లోని చార్మీ నగర్ ఒకటి ఉంటుంది. సో అదేవిధంగా గోల్కొండ కోట అక్కడ ఒక సదస్సు పెడతాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. తమిళనాడు మహాబలిపురం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. కేరళలో వచ్చేసరికి మనకి ముత్తన్ చెర్రీ ప్యాలెస్ అని చెప్పేసి, సెయింట్ ఫ్రాన్సిస్ చర్చ్ అక్కడ ఒకటి పెడతామని చెప్పి చెప్తా ఉన్నారు మన సౌత్ ఇండియా నుంచి. సో ఈ విధంగా చూసుకోవాలండి. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్లేస్ ఇచ్చేసరికి ఆ ప్లేస్ ఏ రాష్ట్రంలో ఉందని చెప్పి కూడా మనం జనరల్గా జనరల్ స్టడీస్లో చదువుకుంటూ ఉంటాము. ఆ విధంగా చూసినట్లయితే మనకి మహారాష్ట్ర చూసుకున్నట్లయితే అజంతా కేవ్స్ అని చెప్పేసి, ఎల్లోరా కేవ్స్ అని చెప్పేసి, ఎలిఫెంట్ గుహలు అని చెప్పేసి, అదేవిధంగా అగాఖాన్ ప్యాలెస్ అని చెప్పేసి వీటన్నిటిలో మేము సదస్సులు నిర్వహిస్తాము, వీళ్ళ యొక్క ఆతిథ్యం మేము ఇస్తాము, ఈ ప్రతినిధులకు సందర్శిస్తారు ఈ యొక్క ప్లేసెస్ అని చెప్పేసి ఓవరాల్గా చెప్పడం జరిగింది. సో మనకి ఫస్ట్ రాజస్థాన్ అయితే గుర్తుంచుకోవాల్సిందే, ఉదయ్పూర్లో షేర్పాల సమావేశం జరిగింది కాబట్టి. అదేవిధంగా మాండోర్ కోట అని చెప్పేసి ఒకటి ఉంటుంది, ఆ రెండు కోటలు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మన సౌత్ ఇండియాలో వచ్చేసరికి తెలంగాణ, తమిళనాడు, కేరళ ఏ ప్లేసెస్ యొక్క వీళ్ళు సందర్శిస్తారు అనే point very very important exam point of వ్యూలో. సో మిగతావి కూడా ఒకసారి రఫ్గా చూసుకుంటే సరిపోతుంది. సో ఎవరైతే ఈ వీడియో చూసుకుంటున్నారో ఇప్పుడు ఒకసారి దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు, ఆ ప్లేసెస్ ఏంటి ఒకటికి రెండు సార్లు మీరు చదువుకోవచ్చు. అదేవిధంగా ఈ యొక్క ఈ యొక్క జీ ట్వంటీ అనేది ఏంటి ఒకసారి చూసినట్లయితే మనము ఈ యొక్క మనము జీ ట్వంటీ అనేది మనకి ఈ సంవత్సరం ఏదైతే ట్వంటీ ట్వంటీ ఉంటుందో ఈ యొక్క ట్వంటీ ట్వంటీ టూలో మనకి సెవెంటీన్త్ ఎడిషన్ అండి. ఈ సెవెంటీన్త్ ఎడిషన్ వచ్చేసి మనకి ఇండోనేషియాలో జరిగింది. సో మనకి ఇండోనేషియాలో జరిగింది. నెక్స్ట్ ఎయిటీన్త్ సమ్మిట్ అనేదని మాత్రం ట్వంటీ ట్వంటీ త్రీలో మనకి ఇండియాలో జరగబోతుంది. సో ఇండియాలో జరగబోతుంది. అదేవిధంగా నైన్టీన్త్ సమ్మిట్ అనేది అంటే ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి బ్రెజిల్ అండి. సో బ్రెజిల్లో జరగబోతుంది. అదేవిధంగా ట్వంటీయత్ సమ్మిట్ అంటే రెండు వేల ఇరవై ఐదులో మనకి సౌత్ ఆఫ్రికాలో జరగబోతున్న పాయింట్ కూడా very very important exam point of వ్యూలో. సో సౌత్ ఆఫ్రికా ఇలా కూడా అడగొచ్చండి. సో మనకి ఏదైనా ఒక వెన్యూ, ఏదైనా ఒక సమ్మిట్ జరుగుతుంది అంటే పాస్ట్లో ఎక్కడ జరిగింది, ప్రజెంట్ ఎక్కడ జరిగింది, ఫ్యూచర్లో ఎక్కడ జరగబోతుంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదువుకోవాలి. సో మనకి ట్వంటీ ట్వంటీ వన్లో అంటే సిక్స్టీన్త్ ఎడిషన్ ఇటలీలో జరిగిందండి. సో మనకి ఇటలీలో జరిగింది, ఆ పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. ఇంకోటి మనకి ఇక్కడ ఒక టర్మ్ ఒకటి వస్తుందండి, మనకి జీ ట్వంటీకి సంబంధించి ఒక టర్మ్ వస్తుంది, ట్రికోనా అని చెప్పేసి ఒక టర్మ్ వస్తుందండి. ట్రికోనా.
ట్రికోనా అని చెప్పేసి ఒక టర్మ్ ఉంటుంది. అంటే ఏదైతే పాస్ట్లో నిర్వహించిన కంట్రీ, ప్రజెంట్ నిర్వహిస్తున్న కంట్రీ, ఫ్యూచర్లో నిర్వహించిన కంట్రీ, అంటే సో ఈ మూడు కంట్రీస్ని కలిపి మనము ట్రికోనా అని చెప్పేసి పేరు పిలుస్తాము. మనం జీ ట్వంటీలో టూ టర్మ్స్ వచ్చినాయి. ఒకటి షేర్పా అంటే ప్రతినిధి అని చెప్పేసి, అదేవిధంగా ట్రికోనా అంటే మనకి పాస్ట్లో ఎక్కడ జరిగింది అంటే రెండు వేల ఇరవై ఒకటిలో ఎక్కడ జరిగింది, రెండు వేల ఇరవై రెండులో ఎక్కడ జరిగింది, రెండు వేల ఇరవై మూడులో ఎక్కడ జరగబోతుంది. సో ఈ మూడు కంట్రీస్ని కలిపి మనం ట్రికోనా అంటామనే పాయింట్ కూడా మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో ఇక మిగతా మనము జీ ట్వంటీ ఎప్పుడు ఫామ్ అయింది, జీ ట్వంటీలో ఏమి కంట్రీస్ ఉంటాయని చెప్పేసి మనం లాస్ట్ వీడియోలో చెప్పుకోవడం జరిగింది. ఈ జీ ట్వంటీకి సంబంధించి మొత్తం ఎన్ని కంట్రీలు ఉంటాయి అని చెప్పేసి ఎలా గుర్తుంచుకోవాలో కూడా మనం లాస్ట్ వీడియోలో ఒక ట్రిక్కీ ఒక కోడ్ చెప్పామండి. సో ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే, ఆ వీడియో చూడని వాళ్ళు ఉంటే ఎవరైనా చూడండి, ఆ కోడ్ అనేది మీకు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా ఉపయోగపడుతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అన్నీ ప్రయత్నించి ఆయుర్వేదానికి తిరిగి వస్తున్నామని చెప్పేసి ఈరోజు మోడీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. మనం ఏదైతే ఇప్పుడు వాడుతున్నటువంటి మెడిసిన్ ఏదైతే ఉంటుందో రకరకాల మెడిసిన్ వాడుతూ ఉన్నాము, ఇంగ్లీష్ మెడిసిన్ కానీ అవి కానీ ఇవి కానీ చాలా వాడుతున్నాము. మళ్ళీ అన్ని ప్రపంచ దేశాలు కూడా ఆయుర్వేదం వైపే తిరిగి చూస్తున్నాయి అని చెప్పేసి మోడీ గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. సో ఈ యొక్క ఈ స్టేట్మెంట్ మోడీ గారు ఏదైతే మనకి తొమ్మిదవ అంతర్జాతీయ ఆయుర్వేద సదస్సు జరుగుతూ ఉంటుందో గోవాలో, సో అక్కడ ఈయన ఈ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి. మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఏం పికప్ చేసుకోవచ్చు అంటే తొమ్మిదవ ప్రపంచ ఆయుర్వేద సదస్సు ఎక్కడ జరిగింది అని చెప్పేసి అడగచ్చు. That is గోవాలో అని చెప్పేసి చెప్పారు. మనకి గోవాలో జరగబోతుంది అని చెప్పి చెప్పాలి. ఎన్నోది అంటే తొమ్మిదోదండి. సో ఈ సందర్భంగా ఏవైతే కొన్ని కొన్ని కంట్రీస్ మళ్ళీ ఆయుర్వేదం వైపు మల్లుతున్నాయి అని చెప్పేసి మోడీ గారు చెప్తా ఉన్నారు. అది ఒక మంచి పరిణామం అని చెప్పేసి దీనికి కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కొన్ని మెజర్మెంట్స్ తీసుకుంటుందని చెప్పేసి ఆయుర్వేదాన్ని ప్రోత్సహిస్తుందని చెప్పేసి మోడీ గారు చెప్తా ఉన్నారు. సో దాంట్లో భాగంగా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇక్కడ చూసినట్లయితే ఏదైతే తొమ్మిదవ ప్రపంచ ఆయుర్వేద సదస్సులో మోడీ గారు ఏం చెప్పారంటే ఇంకా ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆయుర్వేద గోవాను, All India Institute of Ayurveda గోవాలో కానివ్వండి, అదేవిధంగా National Institute of Unani Medicine Ghaziabad, National Institute of Homeopathy ఢిల్లీలను virtual విధానంలో ప్రారంభించారు. సో వీటికి సంబంధించి కొన్ని క్యాంపసెస్ని, కొన్ని ఇన్స్టిట్యూట్స్ని మోడీ గారు వర్చువల్గా ప్ర ప్రయోగించడం జరిగింది, ప్రారంభించడం జరిగింది. ఒకసారి చూద్దాము. So All India Institute of Ayurveda Goa అని చెప్పాలి. అదేవిధంగా National Institute of Unani Medicine Ghaziabad, National Institute of Homeopathy ఢిల్లీలను virtual విధానంలో ప్రారంభించారు. సో మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మోడీ గారు తొమ్మిదవ ప్రపంచ ఆయుర్వేద సదస్సులో భాగంగా ఎక్కడెక్కడ ఒక ఇన్స్టిట్యూట్స్ని వర్చువల్గా ప్రారంభించారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చు. సో ఒకటి మనం రెండుసార్లు చూసుకోవాలి ఇవి. దీంతో పాటుగా మోడీ గారు అయితే రెండు వేల పద్నాలుగులో తాను ప్రధానిగా బాధ్యతలు చేపట్టే నాటికి ఇరవై వేల కోట్లుగా ఉన్నటువంటి ఆయుర్వేద పరిశ్రమ విలువ ప్రస్తుతం వన్ పాయింట్ ఫైవ్ లక్షల కోట్లుగా ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో దానివల్ల ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లకు చేరుకుందని చెప్పేసి తెలిపారు. సో దీనివల్ల మనకి ఆయుర్వేదంలో ఏదైతే పెట్టుబడులు కూడా ఎక్కువ పెరిగాయని చెప్పేసి గవర్నమెంట్ కూడా మంచి ఇనిషియేటివ్ స్టెప్స్ తీసుకుంటుందని చెప్పేసి మోడీ గారు చెప్పారు. సో దీంట్లో భాగంగానే మోడీ గారు గోవాలో ఉన్నారు కాబట్టి గోవాలో ఒక గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్ని ఒకటి ప్రారంభిస్తున్నాము ఫస్ట్ ఫేజ్ అని చెప్పేసి చెప్తా ఉన్నారు. అది వచ్చేసి మనకి మోపా అనే ప్లేస్లో ఉంటుందని చెప్పేసి. సో ఈ యొక్క ఇక్కడ మనం చూసినట్లయితే గోవాలో రెండో విమానాశ్రయం ప్రారంభం అని చెప్పి చెప్తున్నారు. సో ఏదైతే ఉంటుందో గోవాలో మోపా ప్రాంతంలో మనకు గ్రీన్ ఫీల్డ్ అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఒక దాన్ని మేము తీసుకొస్తున్నామని చెప్పేసి ఈ యొక్క ప్రజెంట్ అండర్ కన్స్ట్రక్షన్లో ఉందండి. సో ఇది ఫేజ్ మొదలు పెట్టారు. సో దీనికి కూడా మేము ఏదైతే మనకి గోవా సీఎంగా పనిచేస్తున్నారో మనోహర్ పారికర్ అని చెప్పేసి వ్యక్తున్నారు. సో మనోహర్ పారికర్ పేరు పెడతాము అని చెప్పేసి మోడీ గారు ప్రకటించడం జరిగిందండి. సో మనోహర్ పారికర్ ఇతను వచ్చేసరికి గోవా సీఎంగా చేస్తున్నారు, అంతకుముందు డిఫెన్స్ మినిస్ట్రీగా కూడా చేసి ఉన్నారు. సో ఆయన పేరు మేము పెడతాము అని చెప్పి చెప్తా ఉన్నారు. సో మనకి ఇక్కడ ఒక రెండు పాయింట్స్ వచ్చినాయండి. ఒకటి, మోడీ గారు రీసెంట్గా తొమ్మిదవ ప్రపంచ ఆయుర్వేద సదస్సు ఎక్కడ జరిగిందని చెప్పేసి చదువుకోవచ్చు. అదేవిధంగా ఈ సదస్సులో ఏ యొక్క ఇన్స్టిట్యూట్స్ ఆయన వర్చువల్గా ప్రారంభించారని చెప్పేసి చదువుకోవచ్చు. అదేవిధంగా ప్రజెంట్ అనేది ఎన్ని లక్షల కోట్ల అనేది ఆయుర్వేద పరిశ్రమ దాని యొక్క విలువ ఎంత, ఒకటి పాయింట్ ఐదు. అదేవిధంగా దీంట్లో భాగంగా మోడీ గారు ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ని ఏదైతే మోపా ఉంటుందో దాని పేరుని ఏ విధంగా పెట్టాలని చెప్పేసి మోడీ గారు ప్రకటించారని చెప్పేసి ఇలా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగొచ్చండి. సో మనకి ఓవరాల్గా ఇలా కాన్సెప్ట్ ఉన్నప్పుడే మనం పెట్టి పెట్టగలుగుతాము. అదేవిధంగా మనకి రీసెంట్గా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ అనే టాపిక్స్లో భాగంగా మోడీ గారు రీసెంట్గా మనకి అరుణాచల్ ప్రదేశ్లో ఒకటి ఎయిర్పోర్ట్ని లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి చండీగఢ్ ఎయిర్పోర్ట్ పేరు మార్చడం జరిగింది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మనం ఒక బిట్టుని ఎక్స్పెక్ట్ చేయొచ్చండి దీని గురించి. సో మనకి డబోలిం ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది గోవాలో. ఇది వచ్చేసరికి డబోలిం ఎయిర్పోర్ట్ అని చెప్పేసి, సో మనకి డబోలిం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఆల్రెడీ గోవాలో ఒకటి ఉందండి. సో ఇది వచ్చేసరికి మోపా, సో ఇది వచ్చేసరికి మోపా అనే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఒకటి ఉంది. దీనికి మనము మనోహర్ పారికర్ గారి పేరు పెడతామని చెప్పేసి మోడీ గారు చెప్పడం జరిగింది. వాటితో పాటుగా రీసెంట్గా మనకి డోనీ పోలో అని చెప్పేసి మనకి సో మనకి డోనీ పోలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి రీసెంట్గా మోడీ గారు అరుణాచల్ ప్రదేశ్లో లాంచ్ చేయడం జరిగిందండి. సో మనకి అరుణాచల్ ప్రదేశ్లో లాంచ్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకి రీసెంట్గా మనకి ఈ యొక్క ఏదైతే చండీగఢ్ ఉంటుందో చండీగఢ్ ఉంటుందో అక్కడ మనకి షాహిద్ భగత్ సింగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చడం జరిగింది. అంతకుముందు మనకి చండీగఢ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని ఉండేది. సో దాన్ని ఇప్పుడు పేరు మార్చారు షాహిద్ భగత్ సింగ్, మనకి షాహిద్ భగత్ సింగ్ భగత్ సింగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చడం జరిగింది అనే పాయింట్లు గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా ఇవన్నీ రీసెంట్గా జరిగింది. సో డోనీ పోలో కానివ్వండి, అరుణాచల్ ప్రదేశ్ అని చెప్పేసి, షాహిద్ భగత్ సింగ్ చండీగఢ్ అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. సో మనకి అదేవిధంగా గోవాలో వచ్చేసరికి మోపా వచ్చింది. దీన్ని ఏ పేరుగా పెట్టాలనుకుంటున్నారంటే మనం మనోహర్ పారికర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మన ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే మనము వైజాగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చేసరికి దాన్ని భోగాపురంకి షిఫ్ట్ చేస్తున్నామని చెప్పేసి డిక్లేర్ చేయడం జరిగిందండి. సో కొంచెం సెక్యూరిటీస్ ఇష్యూస్ ఉండటం వల్ల నేవీ వాళ్ళకి దాన్ని విశాఖపట్నం నుంచి మనం భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్లో ఉంటుందని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఖచ్చితంగా వీటి నుంచి ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనం. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా జస్టిస్ దీపాంకర్ దత్తా అని చెప్పి చెప్తున్నారు. నేడే ప్రమాణ స్వీకారం, ఇప్పటి వరకు బాంబే సీజేగా విధులు అని చెప్పి చెప్తున్నారండి. సో మనకి ఏదైతే ఈ కొలీజియం రెఫర్ చేస్తూ ఉంటుందో ఈ కొలీజియం రెఫర్ చేసిన వ్యక్తుల్లో మనకి ఏదైతే బాంబే హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా ఉన్నటువంటి దీపాంకర్ దత్తా గారు సుప్రీంకోర్టు ఆఫ్ ఇండియాలో జడ్జిగా నియమించడం జరిగింది. సో ఇతని యొక్క నియామకంతో మొత్తం ఇప్పటికీ ఇరవై ఐదు మంది చేరారు అని చెప్పేసి మొత్తం ముప్పై నాలుగు మంది ఉండాలండి. సో చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో అంటే మనకి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో కలిపి మొత్తం సుప్రీంకోర్టులో న్యాయమూర్తుల సంఖ్య ముప్పై నాలుగు ఉండాలి. సో ఈ ముప్పై నాలుగులో ఇప్పటి వరకు ఉన్న వ్యక్తులు ఇరవై ఎనిమిది మంది ఉన్నారండి. సో ఇరవై ఎనిమిదో వ్యక్తి కొత్తగా ఎవరు వచ్చారో మనము అంటే మనకి దీపాంకర్ దత్తా అనే వ్యక్తి వచ్చాడండి. సో మనకి దత్తా అనే వ్యక్తి మనకి కొత్తగా వచ్చాడు. ఇతను వచ్చేసరికి బాంబే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పనిచేశాడని చెప్పేసి మనం గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇక్కడ మీకు కనిపిస్తుంది ఒక అగ్నిపర్వతం అండి. సో వోల్కనోస్ అని చెప్పేసి అంటాము. ఖచ్చితంగా రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్ని ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. మనం లాస్ట్గా ఈ టెన్ డేస్లోనే మనకి త్రీ వోల్కనోస్ ప్లస్ ఇది ఒకటి, మొత్తం నాలుగు వోల్కనోస్ అండి. నాలుగు అగ్నిపర్వతాలు మనకి వార్తల్లో ఉన్నాయి. మనం ఖచ్చితంగా ఆ అగ్నిపర్వతం అనేది ఏ యొక్క దేశంలో ఉంది అని చెప్పేసి మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. సో అగ్నిపర్వతం అని చెప్పేసి మనకి లెఫ్ట్ సైడ్లో ఇస్తారు, ఇటు కంట్రీస్ ఇస్తారు, మ్యాచ్ the following అని చెప్పేసి ఇస్తారు. లేదా ఒక అగ్నిపర్వతం పేరిచ్చి రీసెంట్గా ఎరప్ట్ అయింది కదా, ఇది ఏ దేశంలో ఉందని చెప్పేసి కూడా మనకి ఎగ్జామ్లో అడుగుతారు. ప్రీవియస్లో కూడా అడిగి ఉన్నారు. సో దాంట్లో మనం చూసుకుంటే మనము గ్వాంటేమాలా ఆ కంట్రీ పేరండి అది. సో మనకి గ్వాటేమాలా అనే యొక్క కంట్రీలో మనకి ఫిగో మనకి ఫిగో అనే ఒక అగ్నిపర్వతం అనేది ఎరప్ట్ అయింది అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. రీసెంట్గా మనకి అగ్నిపర్వతం బద్దలైంది. మనకి ఫిగో అనే ఒక అగ్నిపర్వతం ఏ కంట్రీలో ఉందో అంటే మనము గ్వాంటేమాలా అని చెప్పి చెప్పొచ్చు. అదేవిధంగా మనం రీసెంట్గా చూసినట్లయితే ఇంకొకటి సెమేరు అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఒకసారి మనం చూసినట్లయితే మనకి సెమేరు, ఈ మనకి సెమేరు అని చెప్పేసి ఉంటుంది. సో మనకి సెమేరు అనేది ఇండోనేషియా, సో మనకి ఇండోనేషియాకి సంబంధించింది. అదేవిధంగా సెకండ్ వచ్చేసి మనకు రీసెంట్గా మనము యూఎస్ఏలో కూడా ఒకటి చూసామండి. సో మనకి అమెరికాలో మవూనా అని చెప్పేసి ఒకటి ఉంటుంది, మవూనా లావ్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, యూఎస్ఏలో ఉంటుంది, హవాయి ద్వీపుల్లో ఉంటుందండి. అదేవిధంగా థర్డ్ వన్ వచ్చేసరికి మనకి విల్లారికా, సో మనకి విల్లారికా అని చెప్పేసి ఒకటి ఉంటుందండి. సో ఈ విల్లారికా అనేది ఏంటి అంటే మనకి చిలీలో ఉంటుందండి. సో మనకి చిలీలో ఉంటుంది. ఇవి ఖచ్చితంగా లాస్ట్ త్రీ డేస్లో వచ్చినటువంటివి, రీసెంట్గా ఇది వచ్చిందండి. సో ఇది నాలుగోది. మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఖచ్చితంగా ఈ నాలుగు బిట్ని ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. ఒకసారి మనం చూద్దాము. సో మనకి ఫిగో అనే ఒక అగ్నిపర్వతం ఏ కంట్రీలో ఉందంటే గ్వాంటేమాలా అని చెప్పేసి చెప్పాలి. సెమేరు అనే ఒక అగ్నిపర్వతం ఎక్కడుంది అంటే ఇండోనేషియా అని చెప్పాలి. అదేవిధంగా మౌనాలో యూఎస్ఏలో ఉందండి. హవాయి అత్యంత విశాలమైనది, ప్రపంచంలో అత్యంత విశాలమైనటువంటి ఈ యొక్క అగ్నిపర్వతం అండి, ఇది అమెరికాలో ఉంటుంది. తర్వాత విల్లారికా అనే ఒక అగ్నిపర్వతం మన చిలీలో రీసెంట్గా ఎరప్ట్ అయిందని చెప్పేసి గుర్తుంచుకోవాలి. మనం ఖచ్చితంగా ఈ నాలుగు రెండింటిని ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అదేవిధంగా మనం ఏదైనా ఇలాంటి వాల్కనోస్ వార్తల్లో వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా దాని గురించి చదువుకోవాలండి. సో అదేవిధంగా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్ ఒకటి చదువుకోవాలి. అదేవిధంగా ఇంటర్నేషనల్ స్టేడియంస్ కానివ్వండి, ఇలాంటివి పోటీ పరీక్షల దృష్ట్యా అంటే కనీసం కొన్ని ఉంటాయండి. కొన్ని ఎప్పటికీ మనకి స్టాండర్డ్గా కొన్ని ఫీల్డ్స్ నుంచి బిట్స్ వస్తూ ఉంటాయి, అలాంటి వాటిలో ఇవి ముందు వరుసలో ఉంటాయని చెప్పేసి చెప్పొచ్చు. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము రన్నర్ అప్ హైదరాబాద్ అని చెప్పి చెప్తున్నారు. సో ఇదైతే మనకి ఇండియన్ రేస్ లీగింగ్ అని చెప్పేసి మనకి ఇండియన్ రేసింగ్ లీగ్ అని చెప్పేసి మన హైదరాబాద్లో జరిగిందండి. సో ఫస్ట్ టైం కొన్ని వాత కొన్ని పరిస్థితులు ట్రాక్ అనుకూలించక కొంచెం ఇబ్బంది ఉంది. సో తర్వాత మళ్ళీ కండక్ట్ చేశారు. సో ఓవరాల్గా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిందని చెప్తున్నారు. సో ఎవరు గెలిచారని చదువుకుంటే సరిపోతుంది. సో ఇది వచ్చేసరికి గాడ్ స్పీడ్ కొచ్చిన్ టైటిల్ అని చెప్పేసి God God speed Cochin, so Kochi title. So వీళ్ళు వచ్చేసరికి విన్ అయ్యారండి దీన్ని. సో అదేవిధంగా మనకి హైదరాబాద్ ఏదైతే ఉంటుందో కొచ్చిన్ వీళ్ళు విన్ అయ్యారు. సో హైదరాబాద్కు సంబంధించి ఇతను రన్నరప్గా ఉన్నారని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఈ ఈవెంట్స్ ఎక్కడ జరిగినాయంటే మనకి ఇండియన్ రేసింగ్ లీగ్ ఈ యొక్క ఈవెంట్స్ ఎక్కడ జరిగినాయంటే హైదరాబాద్లో జరిగినాయి. సో రన్నరప్గా ఎవరున్నారు అంటే మన హైదరాబాద్ అని చెప్పేసి, సో విన్నర్గా ఎవరున్నారంటే మనము కొచ్చికి వచ్చింది ఈ టైటిల్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే సరిపోతుంది. సో ఈరోజు ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఇవి. So thank you, all the best.